Hi friends, welcome to Run in Online TV YouTube channel. నా పేరు శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం నవంబర్ 2024కు సంబంధించిన tet edit అప్లికేషన్ని ఏ విధంగా చేయాలి, అందులో ఎడిట్లో ఏమేమి ఎడిట్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము. కాబట్టి ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మీరు చూస్తున్న ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ పేజీకి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, అక్కడి నుంచి అయితే ఈ పేజీకి అయితే వచ్చేసండి. ఇక్కడ ఎడిట్ అప్లికేషన్ ఉంది కదా, సో దీని మీద క్లిక్ చేసి అయితే నెక్స్ట్ పేజీకి వెళ్ళండి. సో దానికంటే ముందు ఇక్కడ చాలా అప్లికేషన్స్ అంటే ఆప్షన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. Fees payment, know your journal number, application print, previous application hall ticket number ఇవన్నీ ఉన్నాయి. సో నేను ఎడిట్ అప్లికేషన్ మీద అయితే క్లిక్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ జర్నల్ నెంబర్ ఎంటర్ చేయండి. దానికి సంబంధించిన అంటే మీ date of birth as per SSC ప్రకారం ఎంటర్ చేసేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేయండి. ఓకేనా? సో చాలామంది బీఈడి వాళ్ళు కూడా తెలిసి తెలియక పేపర్ 1, 2కి అప్లికేషన్ చేయబోయి బోత్ పేపర్ 1 అండ్ 2కి అప్లై చేస్తారు. అది కూడా ఎట్లన్నా చూద్దాం. సో ఇక్కడ నెక్స్ట్ అనగానే ఓటీపీ వచ్చింది. ఓటీపీని ఎంటర్ చేస్తే మనము ఈ పేజీకి అయితే రావడం అయితే జరిగింది. ఇందులో మనకు మొత్తంగా కంప్లీట్గా మనం ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్ పేరు, date of birth, father name, mother name, caste, male, female, mail ID, mobile number. Okay, paper 1, paper 2. కొంతమంది బోత్ పేపర్స్కి అప్లై చేసాము, మేము పేపర్ 2 మాత్రమే యాక్చువల్గా చేయాలి అనేవాళ్ళు కూడా ఇక్కడ మీరు పేపర్ 2కి అయితే సెట్ చేసుకోవచ్చు. కొందరు 2015కు ముందు పాస్ అయిన వాళ్ళు కూడా ఏది పేపర్ ఇక్కడ ఆప్షన్లో 1 అనేది సెలెక్ట్ చేసుకోవడం అయితే జరిగింది. ఓకేనా? సో అండ్ కొందరు ప్రీవియస్ మీరు ఏంటి పేపర్ క్వాలిఫై కాలేదు అంటే అయినట్టుగా కూడా మీరు కొందరు ఎంటర్ చేయడం అయితే జరిగింది. కొందరు 7th క్లాసుకు సంబంధించిన అంటే 1 to 7 క్లాస్లో కొందరు మిస్టేక్స్ అయితే చేయడం అయితే జరిగింది, స్కూల్ పేరు ఎంటర్ చేయడం అట్లాంటి. అయితే ఇందులో ఫోటో సిగ్నేచర్ అయితే చేయడానికి లేదు, అంటే ఎడిట్ చేయడానికి లేదు. మిగతా అన్నీ కూడా ఎడిట్ అయితే పక్కా చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏమేమి ఎడిట్ అంటే ఏమేమి మిస్టేక్ చేశారో అవన్నీ కూడా జాగ్రత్తగా ఎడిట్ చేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనకైతే ఒక నోట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది రెడ్ మార్క్లో. ఒక్కసారి సబ్మిట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఎడిట్ చేయడానికి లేదు. కాబట్టి ఏదైతే మీరు మిస్టేక్ చేశారో ఖచ్చితంగా అది ముందే రాసుకొని అంతా ఓకే అంటేనే అప్పుడు మాత్రమే సబ్మిషన్ చేయండి అప్లికేషన్. ఓకేనా ఫ్రెండ్స్? సో ఇది కట్టె కొట్ట తెచ్చే విధానంలో మనం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎవరైతే మీరు tet అప్లికేషన్ చేసి మిస్టేక్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి అండ్ వీడియోని షేర్ చేయండి. మనకి ఆన్లైన్ సెంటర్ ఉంది ఫ్రెండ్స్, మా కరీంనగర్ డిస్టిక్లో మంకమ్మతోట ఏరియాలో Aishwarya online and CSC centre. Exactly మనకి శివాని డిగ్రీ కాలేజ్ పక్కనే ఉంటుంది ప్రజెంట్ అయితే. ఓకేనా? సో మొత్తానికి అయితే మంకమ్మతోట ఏరియాలో దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా వచ్చి మీ డౌట్స్ అండ్ సందేహాలను ఏదైనా అప్లికేషన్ చేయాలనుకుంటే కూడా, ఇదే కాదు ఇంకేదే అప్లికేషన్ చేయాలనుకుంటే కూడా మన సెంటర్కి వచ్చి అయితే ఫినిష్ చేసుకోవచ్చు. ఓకేనా friends? Thank you very much. Doubts ఏమన్నా సుధా కామెంట్లో అడగండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.